హలో ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, మన ఛానల్లోకి కొత్త ఎవరైనా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి. ఈరోజు అయితే నేను ఫైవ్ ఓ క్లాక్ అయితే లేచిన, ఫైవ్ కంటే ముందే లేచిన, ఫైవ్కి వంట స్టార్ట్ చేసిన అనమాట. ఇంకా ఫేస్ వాష్ కూడా అయిపోయింది, పళ్ళు తోముకున్నప్పుడే. ఇంకా వాటర్ తాగుతాం అనేసి అయితే హాట్ వాటర్ పెట్టుకున్నా. హాట్ వాటర్ తాగిన తర్వాత ఇక్కడైతే గోరుచిక్కుడు గోరుచిక్కుడు ఫ్రై చేద్దామని ఉడకబెడుతున్నాను అనమాట. కొంచెం ఎక్కువ ముదిరినట్టుగా ఉంది, లేతగా లేదు. ఇంకా లేతగా ఉంటే కర్రీ చేద్దాం అనుకున్నా కానీ ముదిరినట్టు అయింది కాబట్టి ఉడకబెట్టి ఫ్రై చేద్దామని ఉడకబెడుతున్నా. ఇక్కడ రైస్ కూడా కడిగి పెట్టేసిన. ఇంకా పిల్లలు వెళ్తారు కదా, ఫస్ట్ వంట చేస్తున్నా అనమాట. ఇంక ఇక్కడ పప్పు కూడా చేస్తున్నా. ఇంకా ఫ్రై ఒకటే అయితే తినరు కదా, అయినా సరిపోదు. ఇంకా పప్పు కూడా చేస్తే ఒక గట్టి కర్రీ ఇంకా పప్పు రెండు సరిపోతాయి. ఫ్రై అయితే చాలా బాగా అయింది టేస్ట్ గోకరికాయ. షార్ట్ వీడియో అప్లోడ్ చేద్దాం అనుకున్నా, పెట్టలేదు ఇంకా అది. ఇక్కడైతే నేను ఈరోజు డిఫరెంట్ చేసిన అనమాట పప్పు. అప్పుడప్పుడు రెగ్యులర్గా ఒకటేలాగా చేసి బోరు కొడుతుంది, ఇంకా డిఫరెంట్గా మారుద్దామని ఈరోజు అయితే టమాటాలు కూడా లేవు ఇంట్లో. ఇంకా నేనైతే ఆనియన్స్ వేసి అయితే చేసిన అనమాట. చిన్నప్పుడు వేస్తుండే, నేను చిన్న ఉన్నప్పుడు ఇట్లా పప్పులో ఉల్లిగడ్డ వేసి వేస్తుండే అనమాట. అప్పుడప్పుడు చేస్తాను నేను ఎప్పుడో ఒకసారి, టేస్ట్ బాగుంటుంది. ఎందుకో నార్మల్గా ఎప్పుడు తినే పప్పులా కాకుండా టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇంకా ఆనియన్స్ అయితే వేసి సాల్ట్ సాల్ట్ తర్వాత వేస్తా, ఇప్పుడు సాల్ట్ వేస్తే ఉడకదనేసి సాల్ట్ అయితే వేయలేదు. పసుపు, కారం, కొంచెం అల్లం వెల్లుల్లి వేసి మూత అయితే పెట్టేసిన, ఉల్లిపాయలు వేసి. ఇక్కడైతే చారులకి చింతపండు అయితే నానబెడుతున్నా పప్పుకి. పప్పు కూడా గట్టిగా వేస్తే అస్సలు తినరు, పల్చగా ఉండాలన్నమాట. అందుకనే చింతపండు ఎక్కువ అయిపోతుంది. ఇంకా నాకైతే చింతపండు తినొద్దని చెప్పిర్రు డాక్టర్స్, కానీ తినడం అవుతుంది అప్పుడప్పుడు. తిన్నప్పుడల్లా ఇంకా ఎదల మండడము, వెనకాల నొయ్యడము, గ్యాస్ ట్రబుల్ వల్ల అట్లా అవుతుంది. అయినా సరే తప్పడం లేదు, ఇంకా వండడము కంపల్సరీ వండాల్సి వస్తుంది. ఇక్కడైతే రైస్ కూడా రెడీ అయిపోయింది. మొత్తం సిక్స్ థర్టీ వరకల్లా కంప్లీట్ కావాలి, సిక్స్ ఫిఫ్టీన్ సిక్స్ టెన్ వరకే రెడీ కావాలి వంట. ఇంకా పాప అయితే సిక్స్ థర్టీకే వెళ్ళిపోతుంది. ఇంకా నేనైతే ఇక్కడ పప్పు తాలింపు అయితే పెడుతున్నా.
ఆల్రెడీ మస్తు మెత్తగా ఉడికింది చింతపండు అయినా ఇంకా నానబెట్టినప్పుడే పప్పు కూడా మొత్తం మెత్తగా ఉడికేసింది అనమాట. జస్ట్ ఇట్లా రుద్దుతున్నా అనమాట. చాలా బాగా అయింది పప్పు కూడా ఈరోజు. ఆనియన్స్ వేసి చేసిన నేను మామూలుగా ఉడకబెట్టేటప్పుడు డైలీ టమాటా వేస్తాను అనమాట. ఉడికేటప్పుడు ఏంటంటే పొంగుతుంది, ఊకే వాటర్ పోస్తాం కదా, ఏమి వేయకుండా మామూలుగా ఉడకబెడతాం కదా, అప్పుడు మొత్తం వాటర్ అన్నీ బయటకు వస్తుంది విజిల్ వచ్చినప్పుడు కంపల్సరీ. అందుకే ఒక్క టమాటానన్నీ వేస్తాను అనమాట డైలీ. ఈరోజు టమాటా కూడా లేదనేసి ఆనియన్స్ అయితే వేసి ఉడకబెట్టిన. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. గోరు చిక్కుడు కూడా చాలా బాగా వచ్చింది. సింపుల్గా చేసిన అనమాట ఫ్రై. ఇంకా వంట అంతా చేసి పాపను పంపించి ఇంకా కింద పైన అంతా ఊడ్చి, కింద ఊడ్చి వాటర్ కొట్టి మొత్తం అంతా ఊడ్చేసి ముగ్గు అయితే పెట్టేసి స్టెప్స్ పైన నుంచి ఊడ్చుకుంటూ వచ్చి మళ్ళీ పైన కూడా మొత్తం ఊడ్చి మాపు పెట్టేసి ముగ్గు అయితే పెట్టేయాలి. చెప్పడము చాలా తొందరగా అనిపిస్తుంది కానీ చేయడం మాత్రం చాలాసేపు టైమే పడుతుంది. వీడియోస్ పెట్టడం కుదరలేదు కదా, ఇప్పుడైతే ఇంకా డైలీ పిల్లలు కూడా పో పిల్లలు ఉంటే ఎందుకో ఏమో డిస్టర్బెన్స్ ఉంటుంది అనమాట. ఇంకా వాళ్ళు పోతురు కదా, కంపల్సరీ వీడియో అయితే తీస్తూ ఉన్నా. ఇంకా ఇంక ఇక్కడ పప్పు కూడా రెడీ అయిపోతుంది. పోపు రెడీ అయింది కదా, పప్పు అయితే వేసుకొని ఇంకా మరగబెట్టుకోవాలి. ఇంక ఇక్కడ ఫ్రై కూడా రెడీ అయింది. కొత్తిమీర అయితే వేసుకుందాం పప్పులో. ఇంక ఇక్కడ ఫ్రైలో కూడా నేనైతే చాలా రోజుల నుంచి చెప్తున్నా కదా అప్పుడప్పుడు వీడియోలల్లో, ట్యాబ్లెట్స్ వేసుకొని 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 డి విటమిన్ అయితే చాలా తక్కువ ఉందంట. దానివల్ల చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయంట. నాకైతే అసలు జనవరి నుంచి అసలు హెల్తే బాగలేదు. కానీ వేరే వాళ్ళకి చూడడానికి ఏమైంది బాగానే ఉంది అన్నట్టుంది మొత్తము. చూడండి ఇక్కడ అయితే మొత్తం ఊడ్చేసిన మొత్తము అట్లా అనిపిస్తుంది అనమాట, లోపల నాకు తెలుస్తుంది. ఇంక ఈరోజు ఫ్రైడే ఫ్రైడే కాబట్టి నేను మొత్తం కడపకి పసుపు మొత్తం అంతా ముగ్గులతోటి అలంకరించిన చూడండి. కడపకు పసుపు పెట్టేసి కుంకుమ పసుపు బొట్లు పెట్టి ఈరోజైతే గుడికి కూడా పోయినా నేను, ఇంకా పూజ చేసుకొని. ఇంకా తులసి చెట్టుకు కూడా మంచిగా మొత్తం అలంకరించుకున్నా. ఇదైతే ఇంకా గుడికి పోయేసి వచ్చిన తర్వాత చాలా రోజుల నుంచి పోదాం పోదాం అనుకుంటున్నా. హెల్త్ ఇష్యూస్ వల్ల అసలు ఇంకా ఏం సరిగ్గా చేయలేకపోతున్నా. ఇంక ఈరోజు ఖచ్చితంగా పోవాలని గుడికైతే పోయినా, చాలా ప్రశాంతంగా అనిపించింది. పోయేసి వచ్చి ఇంకా బట్టలు అయితే వేస్తున్నా. మళ్ళీ వర్షం స్టార్ట్ అవుతుంది కదా, వర్షం పడుతుంది మళ్ళీ ఆరాయి. నిన్న మొన్నటి నుంచే చల్ల చల్లగా ఉంటున్నాయి బట్టలన్నీ.
ఇంక ఇప్పుడు వేస్తే ఆరుతాయని నేనైతే బట్టలు అయితే వేసేసి అంటున్నాయి ఇంకా తోమడానికి. అంట్లు తోమాలి. ఇంకా పూజా సామాను కూడా ఉన్నాయి అన్నమాట తోమేటివి, అవి కూడా తోమాలి. ఇంకా బట్టలు అయిన తర్వాత ఆరేసి పాపకి మొన్న ఒక లంగా కుట్టిన అనమాట కొంచెము, అయినా అది మొత్తం కంప్లీట్ కాలేదు, అది కూడా కుట్టేడుతుంది. చూస్తా ఇది అయిపోయిన తర్వాత బాబు మళ్ళీ మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీ వన్ ఓ క్లాక్కే వస్తుండు అనమాట. హాఫ్ డేస్ ఉన్నాయి కదా స్కూల్స్, ఇంకా బాబు కూడా వస్తుండు. ఇంకా వాతావరణం చేంజ్ అయింది కదా, పిల్లలకు హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే స్టార్ట్ అయినాయి. ఫీవర్ వస్తుంది, తలనొప్పి అంటారు పిల్లలు. ఇంక ఇక్కడ బట్టలు నిన్నటివి అనమాట ఇవి. మార్నింగ్ కొంచెం సేపు ఎండకేసి మడత పెట్టేసిన. ఇదైతే ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ మళ్ళీ ఇంట్లో దీపం ముట్టించి తులసి చెట్టుకు అయితే దీపం అయితే పెట్టిన. మార్నింగ్ చేసిన పప్పు ఉంది, ఇంకా అన్నం కూడా ఉంది. నైట్కి ఏం చేద్దాం, కొంచెం తక్కువ పడుతుంది అనమాట. అందుకోసం అయితే నేను ఇడ్లీ చేద్దాం, ఇడ్లీ పిండి ఉంది అనేసి చట్నీ అయితే చేసిన. ఇంకా ఇడ్లీలు కూడా చేసిన అనమాట. తిన్న తర్వాత అంట్లన్నీ తోమేసిన. తోమేసి ఇక్కడ మొత్తం ప్లాట్ఫామ్ కూడా క్లీన్ చేసేసిన. కిచెన్ ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసిన తర్వాత ఇది ఒకటి ఆర్డర్ వచ్చిందనమాట. మీషోలో ఆర్డర్ పెట్టినాము, ఇదైతే వచ్చింది. ఇది ఏంటంటే మా పాపకి బ్రాస్లైట్ కమ్ వాచ్ అనమాట. వాచ్ ఉంది కానీ ఆమె డిఫరెంట్గా ఉందని చాలా బాగుందన్నమాట. మీషోలో అయితే తీసుకున్నాము. పాపకి చాలా రోజుల నుంచి ఇట్లాంటిది ఇష్టం ఉండే, నేనే ఎప్పుడు ఇప్పలేదు, ఇప్పుడు డిఫరెంట్గా ఉంటుంది తీసుకో అని అయితే చెప్పిన. చాలా బాగుంది, ఎవరికైనా కావాలంటే తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.